హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు రామోజీరావు ఎనభై ఎనిమిదవ జయంతి సెప్టెంబర్ పదహారున రామోజీరావుకు నివాళి రచనగా మానుకొండ నాగేశ్వరరావు విరచిత అంశం మహాస్వాప్నికుడు రామోజీ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మహాస్వాప్నికుడు రామోజీ. మహాస్వాప్నికుడా మళ్లీ జన్మించు. స్వేచ్ఛాయుత నిష్పక్షపాత నైతిక విలువలతో కూడిన జర్నలిజానికి మా పత్రిక కట్టుబడి ఉందని పునరుద్ఘాటిస్తున్నాం అని భారతావనిలోని దినపత్రికలు నేడు సెప్టెంబర్ పదహారున ప్రకటనలు ఇస్తాయి. కారణం, ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం. చాలా పత్రికలకు ఇది ప్రకటన కావచ్చు, కానీ ఈనాడుకు మాత్రం ప్రాణ సమానం. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ పదహారున ప్రెస్ కౌన్సిల్ ఆవిర్భావాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఏటా ఆ రోజున జాతీయ పత్రికా దినోత్సవంగా జరుపుతున్నారు. అప్పటికి ముప్పై ఏళ్ల క్రితం అదే నెల అదే రోజు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో ఈనాడు వ్యవస్థాపకుడు రామోజీరావు జన్మించారు. అనగా ఎనభై ఎనిమిది సంవత్సరాల క్రితం. నేడు సెప్టెంబర్ పదహారు ఎనభై ఎనిమిదవ జయంతి ఆయనకు. మీడియాలో ఆయన సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్ని కావు. ఆ మాటకొస్తే ఆయన పాత్ర మీడియాకే పరిమితం కాలేదు. ఫైనాన్స్, సినిమా నిర్మాణం, స్టూడియో నిర్వహణ, ఆహార పరిశ్రమ, పర్యాటకం, హోటళ్ళు, హస్తకళలు, వస్త్రాలు, విద్య తదితర రంగాల ద్వారా ఇప్పటి వరకు లక్షల మందికి ఉపాధి కల్పించారు ఆయన. ప్రభుత్వాలకు పన్నులు, సుంకాల ద్వారా వేల కోట్ల రూపాయలు ఆదాయం సమకూర్చారు. ప్రపంచవ్యాప్తంగా రెండున్నర కోట్ల మంది రామోజీ ఫిలిం సిటీని సందర్శించారు. రామోజీరావు లాంటి సంపద ఉత్పత్తి సృష్టికర్తలు నేడు దేశానికి ఎంతో అవసరం.
అలాగే రామోజీరావుది స్వాభావికంగా జాతీయ దృక్పథమైన తెలుగు ప్రజలన్నా తెలుగు భాషన్నా ప్రాణం. తెలుగు జాతి ఉనికి తెలుగు భాషతోనే ఉంది అన్నది ఆయన నమ్మకం. తెలుగు మీద ప్రేమతోనే చతుర, విపుల, తెలుగు వెలుగు, బాలభారతం ఇలాంటి వినూత్న పత్రికల్ని స్థాపించారు. పత్రికల సంస్థల పేర్లన్నీ కూడా అచ్చమైన తెలుగులోనే పెట్టారు. రామోజీరావు సాహసికుడు. పెద్ద పెద్ద కలలు కని వాటిని సాకారం చేసుకునేందుకు అసాధారణ ధైర్యం కనపరిచేవారే సఫలీకృతులు కాగలరనే మాటలు ఆయన జీవితంలో అక్షర సత్యాలు. ఈ ప్రపంచాన్ని మార్చాలన్న మొండి పట్టుదల ఎవరికి ఉంటుందో వారే దాన్ని సాధించగలరని స్టీవ్ జాబ్స్ ఆయన చెప్పిన మాటలు ఈయనకు వంద శాతం వర్తిస్తాయి. ఎవరూ చేయలేని పనిని చేసినప్పుడే తనకు థ్రిల్ ఉంటుందని రామోజీరావు జీవితాంతం అనేవారు. సంకల్ప బలం అనితర సాధ్యం. విశాఖపట్నంలో ఒక తెలుగు దినపత్రికను ప్రారంభించటం, నాలుగేళ్లలోపే నంబర్ వన్గా పత్రికగా తీర్చిదిద్దటం, ఒకేసారి ఇరవై ఆరు జిల్లా పత్రికలను ప్రవేశపెట్టడం, పంతొమ్మిది వందల ఎనభై మూడులో అసాధారణ రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇవ్వడం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కేంద్రం కూల్చివేసినప్పుడు ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమానికి ఊపిరిపోయడం, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఫిల్మ్ సిటీని నిర్మించడం, భారతీయ భాషల అన్నింటిలో ఈటీవీ, ఈటీవీ భారత్ వంటి ఛానళ్లను నెలకొల్పడం, రెండు వేల ఆరులో రెండు వేల ఇరవై రెండులో ఈనాడును దుంపనాశనం చెయ్యాలన్న ప్రభుత్వాల కుట్రను తన సర్వస్వాన్ని పణంగా పెట్టి ఛేదించడం, ఇటువంటివన్నీ రామోజీరావు జీవితంలో సాహసాలే. సంకల్పం ఉంటే ఎదగడానికి ఆకాశమే హద్దు అనేది ఆయన నమ్మకం. అయితే ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం, అధికార కేంద్రాలకు ఎంత దగ్గరగా ఉన్నా తామరాకు మీద నీటి బొట్టు మాదిరి ఎలాంటి ప్రభావాలకు ప్రలోభాలకు లోను కాని వ్యక్తిత్వం ఆయనది. అందరూ చూసే అంశాన్నే భిన్నంగా చూడటం, విభిన్నంగా ఆలోచించడం రామోజీరావు విలక్షణత.
ప్రారంభించిన అన్ని వ్యాపారాల్లోనూ కొత్త పుంతలు తొక్కారు. భవిష్యత్తును ఊహించగలిగిన దక్షత ఆయన స్వంతం. ఎనభై ఎనిమిదేళ్ల వయసులోనూ ఆలోచనలు ఆధునికమే. శారీరకంగా బలహీనపడినప్పుడు కూడా మెదడు పాదరసంలా పనిచేస్తూనే ఉంది. అనారోగ్య సమస్యతో ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆయన ఆలోచనల పరుగు ఆగలేదు. స్వతహాగా నాస్తికుడైన రామోజీరావుకు ప్రజలే దేవుళ్ళు. ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పని చేసినా ప్రజల కోణంలోనే ఆలోచించేవారు. ప్రజల ప్రయోజనం ముందు వ్యక్తుల ప్రయోజనం తక్కువ. ఈ రెండింటికి తేడా వస్తే ఆయన ప్రాధాన్యం ఎప్పుడూ ప్రజల వైపే. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినప్పుడు, అపహాస్యం పాలైనప్పుడు ఆయన ఉగ్రరూపం దాల్చి తన మీడియాను ప్రజల చేతుల్లో అస్త్రంగా మలిచారు. పాఠక ఆదరణ ఉంది కదా అని వృత్తి నిబద్ధతను వీడలేదు. విశ్వసనీయతను ప్రాణ సమానంగా కాపాడుకున్నారు. ప్రజలకు ఆపద వచ్చినప్పుడు దాతృత్వ కార్యక్రమాల ద్వారా ఆయన అండగా నిలిచారు. ఈనాడు ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉన్న తొలి రోజుల్లో కూడా అంతే. ఈనాడు సహాయ నిధి ద్వారా నలభై ఏళ్లలో కోట్ల రూపాయల వ్యయంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. రామోజీ ఫౌండేషన్ ద్వారా దాదాపు వంద కోట్లు ప్రజా సంక్షేమానికి ఖర్చు పెట్టారు. ఆయన అనంతరం కూడా రామోజీ గ్రూప్ సంస్థలు ఈ వితరణ కార్యక్రమాల్ని కొనసాగిస్తూనే ఉన్నాయి. రామోజీరావు తన జీవితకాలంలోనే గ్రూపు సంస్థల్ని సమున్నత శిఖరాలకు చేర్చారు. ఒకదానికొకటి సంబంధం లేని రంగాల్లో రాణించేందుకు జీవితం అనే కొవ్వొత్తిని ఆయన రెండు వైపులా వెలిగించారు. రోజుకు కనీసం పద్నాలుగు నుండి పద్నారు పదహారు గంటల చొప్పున జీవితాంతం పనిచేశారు. దినపత్రిక నిర్వహణ అసిధారావ్రతం, ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలి. అందుకే అన్ని వనరులు అవకాశాలు ఉన్నా ఆయన ఎక్కువ దేశాలు ప్రదేశాలు చూడలేదు. నా విజయ రహస్యమేమైనా ఉంది అంటే అది పని, పని, పని. కష్టపడి పని చేయడం ఒక్కటే. విశ్రాంతి కూడా నాకు పని చేయడంలోనే లభిస్తుంది. విజయానికి దగ్గరి దారులు ఉండవు అని ఎప్పుడూ చెప్పేవారు ఆయన. తాను జీవించి ఉండగానే ప్రత్యామ్నాయం చూపగలిగే గలిగిన వారే నిజమైన నాయకులని రామోజీరావు నమ్మకం. స్వయం కృషితో అత్యున్నత శిఖరాలకు ఎదిగిన ఆయనకు ప్రత్యామ్నాయం అన్నది అసాధ్యమే అయినా తాను ఉండగానే రామోజీ గ్రూప్ సంస్థలకు నాయకత్వ పరంపరను ఏర్పాటు చేశారు. అందుకే రామోజీరావు స్థాపించిన సంస్థలు ఎలాంటి తొట్రుపాటు లేకుండా నడుస్తున్నాయి. ఆయన పెద్ద మనవరాలు సహరి, ఆమె ఆధ్వర్యంలో ప్రియా ఫుడ్స్ నేడు కొత్త అడుగులు వేస్తుంది. చిరుధాన్యాలతో కూడిన ఆహార ఉత్పత్తులు తయారు చేయాలనేది రామోజీరావు కల. ఆయన పుట్టినరోజు నాడు తన మనుమరాలు దాన్ని సాకారం చేస్తున్నారు. నేను లేకున్నా రామోజీ సంస్థలన్నీ తెలుగు జాతి తలలో నాల్కలా కొనసాగాలి అన్నదే నా ఆశ, ఆకాంక్ష అన్న ఆయన కోరిక నెరవేరుతోంది. అధికార మార్పిడి అంటే ఒక పార్టీ పోయి ఇంకో పార్టీ అధికారంలోకి రావడం కాదు. అవినీతి జరిగిందని ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చిన వారు విచారణ చేసి అవినీతి పరుల్ని శిక్షించడంతో పాటు దిగమింగిన ప్రజల సొమ్మును కక్కించాలి అని రామోజీరావు బలంగా చెప్పేవారు. అలా చేయకపోవడం అంటే ప్రజల్ని మభ్యపెట్టడమే అని ఆయన దృష్టి. ఆయన జీవితమే ఒక పాఠ్యపుస్తకం. రామోజీరావులోని అంకితభావం, ధైర్యం, ప్రతికూలతల్ని తట్టుకోగల సామర్థ్యం అందరికీ ప్రేరణ కలిగిస్తాయి. అవరోధాలను అవకాశాలుగా, సవాళ్లను విజయ సోపానాలుగా, వైఫల్యాలను గెలుపు పునాదులుగా ఎలా మలుచుకోవచ్చో ఆయన జీవితం నుంచి నేర్చుకోవచ్చు. తెలుగు జాతికి రామోజీరావు ఎప్పటికీ ఒక స్ఫూర్తి ప్రదాత. అస్తమించే సూర్యుడు వేకువను హామీ ఇచ్చినట్లు ఓ మహాస్వాప్నికుడు మళ్ళీ జన్మించు, వెలుగు బాటలో మమ్మల్ని నడిపించు అంటూ మహాస్వాప్నికుడు రామోజీ వారి ఎనభై ఎనిమిదవ జయంతి సెప్టెంబర్ పదహారున కనుక మానుకొండ నాగేశ్వరరావు వీరు ఎడిటర్ ఈనాడు ఆంధ్రప్రదేశ్కు వారు అందజేసి నివాళి రచన మహాస్వాప్నికుడు రామోజీ అనే అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.